Welcome to VEGHA 9. హామీలను అమలు చేయకుండా అన్ని వర్గాలను వంచించిన కూటమి ప్రభుత్వం అంటున్న మాజీ ఎమ్మెల్యే శంబంగి చిన్నప్ప నాయుడు. పాత బొబ్బిలిలో బాబు స్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో బొబ్బిలి మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందడం లేదని బొబ్బిలి మాజీ ఎమ్మెల్యే శంబంగి వెంకట చిన్న అప్పలనాయుడు అన్నారు. సోమవారం బొబ్బిలి పురపాలక సంఘం పరిధిలో గల పాత బొబ్బిలిలో వైసీపీ శ్రేణులతో కలిసి బాబు స్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి శంబంగి వేణుగోపాల్ నాయుడు, పట్టణ పార్టీ అధ్యక్షుడు చోడగంజి రమేష్ నాయుడు, రెండవ వార్డు కౌన్సిలర్ కోట పేదరామలు, మాజీ municipal chairman Savu Venkat Muralikrishna, YCP senior నాయకులు తూమల భాస్కర్ రావు, ఇంటి గోపాలరావు, వివిధ వార్డు ఇన్ఛార్జీలు, వైసీపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
వేలు ఇస్తాము. ఈ 5 సంవత్సరాల్లో 5,20,000 ప్రతి ఇంటికి ఇస్తామని వాళ్ళు మన ఇళ్ళన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు ఇద్దరు కూడా బాండ్ రాసిచ్చారు. మీ అందరి ఇళ్ళకని. మరి ఈ సంవత్సర కాలంలో ఇగో వాళ్ళు బాండ్ వాళ్ళందరూ
ఇదిగో బాండ్ వాళ్ళు సంవత్సరం అయిపోయి ఎక్కిపోయి అతను అన్ని ఏమీ చేయలేదు, అంత మోసంగా చేశారు అని చెప్పడానికి వచ్చారు. మేము 3 సార్లు ఇస్తామన్నారు, పిల్లలకి 1500 నెలకి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. 3000 ఇస్తామన్నారు, ఏమీ ఇవ్వలేదు, మోసం చేశారు చెప్పడానికి
ఈ సంవత్సరం బట్టి వాళ్ళు ఎవరికైతే ఇవ్వలేదమ్మా. మొత్తం ఏంటి ఇవ్వలేదు. మరి ఉన్నదానిలోనే తీసేస్తారో ఏదో ఒకటి చేస్తారో తెలియదు.
ఈ రైతు భరోసా కానీ ఇవ్వలేదు.
రైతు భరోసా కూడా ఇవ్వలేదు.
ఎమ్మెల్యే గారు వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు, మోసం చేసి ఓట్లు వేసుకుని ఏటి చేయలేదు చెప్పడానికి వెళ్ళమన్నారు. అందుకే ఎమ్మెల్యే గారు వచ్చారు. అర్థమైందా?
సూపర్ సిక్స్ అంటే మేమే అధికారంలోకి వస్తే సంవత్సరానికి 1,04,000 ఇస్తాను. 5 పథకాల ద్వారా ప్రతి ఇంటికి 1,04,000 రూపాయలు ఇస్తాను సంవత్సరానికి. అలాగే నేనున్న 5 సంవత్సరాలు కూడా 5,20,000 చొప్పున ఇంటికి ఇస్తామని చెప్పి మన అందరికీ బాండ్ రాసి వాళ్ళు ఇచ్చారు. మీ ఇళ్ళకి బాండ్లు కూడా వచ్చి ఉంటాయి. ఇలాగ పవన్ కళ్యాణ్, ఇలా చంద్రబాబు నాయుడు ఫోటోలతోని బాండ్ రాసి ప్రతి సంతకం పెట్టి మన అందరికీ ఇచ్చారు. రాష్ట్రం అంతా ఇచ్చారు, మొత్తం మన పాత బొబ్బిలిలోనే కాదు రాష్ట్రం అంతా ఇచ్చారు. అందులోని ఏవైనా నిజంగా 1,04,000 సంవత్సరంలో సంవత్సరం అయిపోయింది కాబట్టి అందులో ఏమైనా అందాయా లేదా అని అడగడానికని వచ్చాను. ఒకసారి గుర్తు చేయాలా మనం చేసిన తప్పుకి. అంటే మనం మీలో అందరూ తప్పు చేశారు నేను అన్నా, కానీ కొంతమంది
కుమారం పట్టదురా, గాలి బొట్టు పెట్టవా? చిన్నది పెట్టు, ఎక్కువ పెట్టు. పర్లేదు కుమార, వీళ్ళందరూ వస్తారు సార్.